హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అట్లనే ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే మండే మార్నింగ్ అనమాట. ఎండ చూడండి లోపలికి ఎట్లా వస్తుందో. మండే మార్నింగ్ నేను ఇంకా టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ టిఫిన్ వచ్చేసి ఉప్మా. ఉప్మాకైతే ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉన్నా. బాబుని స్కూల్కి పంపించాలి కదా, ఇంకా మా వాళ్ళు కూడా షాప్లోకి వెళ్ళిపోతారు కదా మార్నింగే. ఎండ అయితే మంచిగా కొడుతూ ఉందన్నమాట, లోపలికి చలి పెడతా ఉంది ఇక్కడనైతే. ఎండ కూడా లోపలికి వస్తూ ఉంది మంచిగా. ఏంటంటే మార్నింగే మా హస్బెండ్ ఇంట్లో ఉంటాడు కదా అనేసి వీడియో తీయమనంటే, నువ్వు ఉన్నంతసేపు వీడియో షూట్ చేయి, తర్వాత నేను చేసుకుంటా అనేసి చెప్పిన అనమాట. సర్లే నేను ఉన్నంతసేపు తీస్తా అనేసి అన్నాడు. ఇంకా మా హస్బెండ్ ఉన్నంతసేపు అయితే వీడియో అయితే షూట్ చేసిండనమాట. అదేంటంటే ఇట్లా కెమెరా ఇట్లా పెట్టుకోకుండా షార్ట్ వీడియోస్ పెట్టినట్టు పెట్టయితే తీసిండు. పర్లేదులే అనేసి ఇంకా నేను అంతా ప్రిపేర్ చేసిన, అయిపోయింది. ఇంక ఇక్కడ ఏంటంటే షాప్కి ఇంకెళ్ళలేదనమాట వాళ్ళు. బాబుకైతే ఉప్మా తినిపిస్తూ ఉన్నా నేను. బాబుకు ఉప్మా తినిపించి రెడీ చేయించిన తర్వాత నేను తింటాను అనమాట. అప్పటి వరకు తినను. ఇంకా ఈరోజు ఏంటంటే నాకు లేదు ఉప్మా, ఓన్లీ ఇక వాళ్ళ వరకే సరిపోయిందనమాట. ఏమో ఈరోజు కొంచెం తక్కువ వండేసిన నేనే కావాలని, ఎప్పుడు వండినా మిగిలిపోతూ ఉంది ఉప్మా అనేసి ఈసారి నేను తక్కువ వండినా, నాకే లేదనమాట. సర్లే అనేసి ఇంకా వాళ్ళైతే తిని, మా మరిది అట్లనే మా హస్బెండ్ ఏమో ఇంట్లో తిన్నాడు, మా మరిది ఏమో బాక్స్ బాక్స్లో తీసుకొని వెళ్ళిండు అనమాట ఉప్మా. బాబు ఏంటంటే బొమ్మలు వేస్తేనే తింటాడు, లేకపోతే తినడు. అందుకనేసి బొమ్మలు అయితే పెట్టిననమాట. ఇంకా తింటా ఉన్నాడు. బాబుని రెడీ చేసిన అనమాట. రెడీ చేసేసి ఇంకా స్కూల్కి అయితే పంపిద్దామనేసి రెడీ అయితే చేయించిన. ఇంకా షాప్లో ఉండే అతను వచ్చిండు అనేసి అంటే కిందికి ఇంకా బాబుని అయితే తీసుకొని వెళ్తా ఉన్నా. ఆయనే దిగిపోతాడు కిందికి. ఇంకా రెడీ అయితే చేసిన, బ్యాగ్ వేస్తూ ఉన్నా అనమాట. వీడియో వైపు చూస్తూ ఉన్నాడు బాబు, బ్యాగ్ వేసుకుంటూ చూస్తూ ఉన్నాడు అనమాట. ఏం ఏడవలేదు ఈరోజు అయితే, మంచిగానే వెళ్ళిండు బాబు స్కూల్కి. తీసుకొని అయితే వెళ్తా ఉన్నా. ఇంకా చూడండి మొత్తం ఇల్లు ఎలా ఉందో. ఇంకంతే, బాబు స్కూల్కి వెళ్ళేదాకా నేను ఏం కూడా ఇంట్లో పని అయితే ఏం చేయను. ఫస్ట్ బాబుని రెడీ చేసి స్కూల్కి పంపిన తర్వాతనే నేను ఇంట్లో పని ఏది ఉన్నా కూడా చేసుకుంటాను అనమాట. ఇంకా బాబు అయితే వెళ్తూ ఉన్నాడు చూడండి. వాళ్ళ చెల్లెకి బాయ్ చెప్తా ఉన్నాడు. వాళ్ళ వాళ్ళ అన్నయ్య స్కూల్కి వెళ్తాడని వాళ్ళ చెల్లె బాగా ఏడుస్తూ ఉందన్నమాట. చూడండి ఎట్లా ఏడుతుందో, ఆమె పోతుందంట అందుకనేసి ఏడుస్తూ ఉన్నది పాప. ఇంకా నేనైతే ఎత్తుకున్న పాపని. చూడండి ఇక బండి మీద అయితే వెళ్తూ ఉన్నాడు బాబు. బండి ఉండాలి, లేకపోతే రోడ్డు మీద ఇంకా చికాకు చికాకు పెడతా ఉంటాడు అనమాట. సరిగ్గా వెళ్ళడు, సరిగ్గా నడవడు, అందుకనేసి ఇంకా వెళ్తూ ఉన్నాడు బాబు అయితే.
ఇక వెళ్ళినాక మా పాప ఏడుస్తూ ఉంటే మా పాపనైతే నేనైతే ఎత్తుకున్నాను అనమాట. వాళ్ళ అన్నయ్య వెళ్తాడు అనేసి బాగా ఏడుస్తూ ఉన్నది, ఆమె కూడా వెళ్తుందంట స్కూల్కి అనేసి ఏడుస్తూ ఉంటే ఎత్తుకొని అయితే నేను అక్కడ నిలబడ్డా. చూడండి ఇంకా ఇల్లు అంతా అయితే ఇలా ఉందన్నమాట. బాబు వెళ్ళినాక ఇక ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటా. పాపకి బ్రష్ చేయించాలి. ఇంకా బ్రష్ చేయించిన తర్వాత టిఫిన్ అయితే పెట్టేస్తా పాపకి. కొన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట చూడండి, ఆల్రెడీ కొన్ని తోమేసి పెట్టేసుకున్నా, ఇంకా కొన్ని అయితే గిన్నెలు ఉన్నాయి.
Aku
అదైతే అమ్మకుట్టికి అనమాట పాపకి ఉప్మా అయితే. ఇందాక నేను ఉప్మా చేసిన కదా, ఆయిల్ పడ్డదనమాట స్టవ్ మీద, అదైతే క్లీన్ చేసుకుంటా ఉన్నా. ఇంకా ఇంట్లో పని తొందరగా అయిపోతే మళ్ళీ బాబుకి ఇంకా లంచ్ బాక్స్ మళ్ళీ ప్రిపేర్ చేయాలి కదా. చాయ్ అనమాట అది, నేను తాగలే ఇంకా చాయ్ అయితే, చాయ్ తాగాలి. స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటా ఉన్నా నేనైతే ఇక్కడ. బియ్యం కడిగేసి పెట్టేసుకున్నాను అనుకో, అన్నం అయ్యే లోపల ఇంకా వెజిటేబుల్స్ అయితే కడిగేసి కర్రీ కూడా ఉండొచ్చు అనేసి బియ్యం అయితే కడుగుతూ ఉన్నాను నేను ఇక్కడ. మీరేం చేసుకున్నారు వంట ఈరోజు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. కొంచెం నేను చేసే ఈ వీడియోలకి ఇంత కష్టపడి చేస్తున్నా కాబట్టి వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరైతే కనీసం ఒక పది లైక్లు అయినా ఇచ్చేలాగా చూడండి. కనీసం ఎవ్వరు కూడా లైక్ చేయట్లేదు అనమాట వీడియోని చూస్తున్నారు కానీ ఎవరంటే ఎవరు కూడా లైక్ అయితే చేయట్లేదు. ఒక టెన్ లైక్స్ ఇవ్వండి లాంగ్ వీడియోస్కి చాలు, ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది మన ఛానల్, అంతే, అంతకుమించి ఏమైతే లేదండి, ఓకేనా. చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. రైస్ అయితే కడిగేసిన అనమాట, రైస్ కుక్కర్లోనైతే పెట్టేసుకుంటున్నాను ఇక్కడ పెట్టేసిన. ఇది రైస్ కుక్కర్ ఏంటంటే స్విచ్ చేసినా కూడా అది ఆన్ అవుతుంది కదా, ఆన్ అయినాక లైట్ వెలుగుతుంది కదా, సో లైట్ అయితే వెలగట్లేదు అనమాట. ఇవి వచ్చేసి కర్రీ ఆలుగడ్డ చారు చేద్దాం అనేసి కడుగుతూ ఉన్నాను. వీడియో మంచిగా పట్టుకున్నా కానీ ఏంటో రివర్స్ అయితే వచ్చేసింది, అడ్జస్ట్ చేసుకోండి ఎట్లనో గట్టా. ఆలుగడ్డ చారు చేద్దాం అనేసి అయితే ఇంకా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చూడండి ఆలుగడ్డలు అయితే వేసేసిన, పసుపు కొన్ని ఎల్లిపాయలు కూడా దంచేసిన ఒక రెండు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవైతే వేసేసిన అనమాట. వంట చేసేటప్పుడు షార్ట్ వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇంకా అవ్వలేదు నాకు పాపతోటి. పాప ఏడుస్తూ ఉంటే పాపను చూసుకుంటూ వంట అయితే చేసిన అనమాట నేను.
ఇంకా కర్రీ ఒకటి అయిపోతే బాబుకి అయితే బాక్స్ కట్టేసి మళ్ళీ పంపించాలన్నమాట. టైంకి కరెక్ట్గా లెవెన్ థర్టీకి అయితే బాక్స్ అక్కడ ఉండాలి, లేకపోతే ఎలవ్ చేయరనమాట. మళ్ళీ బాక్స్ కూడా చెప్తారు వాళ్ళ ముందే, మనకి మెసేజ్ పెడతారనమాట. నార్మల్ డేస్ అప్పుడు కూడా ఓన్లీ మీరు లెవెన్ థర్టీ వరకు మాకు బాక్స్ అనేది ఇచ్చేయాలి, లేకపోతే తీసుకోమనేసి చెప్తారు. అందుకనేసి నేను తొందరగా చేస్తాను అనమాట వంట అయితే. చూడండి ఇంకా అన్నం అంటే మా మరిది వాళ్ళకి అట్లనే వర్కర్కి షాప్లో ఉంటారు కదా, ఆయన కూడా కట్టేసిన అనమాట. చూడండి అక్కడ కొంచెం చికెన్ ఉంటే అదైతే అక్కడైతే పెట్టేసిన. కర్రీ కూడా అయిపోయింది అనమాట, కొంచెమే ఉంది. మా హస్బెండ్ అయితే తినలేదు ఇంకప్పటికి, నేనైతే తినేసిన అనమాట. నేను పాప ఇద్దరం అయితే తినేసినాం. అన్నం కూడా కొంచెమే ఉందన్నమాట మా హస్బెండ్కి, ఇంకో అదే ఉంది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి, మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. నచ్చినా నచ్చకున్నా నా వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఇచ్చే లైక్ అనేది నాకైతే చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మా పాప చూడండి ఏడుస్తూ ఉన్నది ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వీడియో, ఉంటానండి. బాయ్ బాయ్ అందరికీ.